Hello guys, welcome to Bala Talks. Prasad Tech Telugu and SaiKrishna ఈ వర్షన్లో నేనైతే 100% ప్రసాద్కి సపోర్ట్ చేస్తున్నా. ఎందుకు అంటే నేను ఇద్దరు వీడియోలు చూశాను. ఆ వీడియోలో ప్రసాద్ ఏం మాట్లాడినా ఆయన ప్రూఫ్స్ తోటి మాట్లాడుతున్నాడు, సాయి ఏం మాట్లాడినా ఎమోషనల్గా మాట్లాడుతున్నాడు అనిపించింది. ఈ కాన్వర్జేషన్కి ముందు మనం ఒకసారి 2021కి వెళ్దాం. 2021లో సేమ్ ఇట్లాంటి సిచ్యువేషన్ సాయి కృష్ణకు వచ్చింది. అప్పుడు కూడా ఇట్లా ఎమోషనల్ డ్రామా చేసి, అంటే ఫండ్ రైజింగ్ ఒకటి చేశాడు. అప్పుడు ఈ యూట్యూబర్స్ అందరూ ఆయనకు సపోర్ట్ చేశారు. అప్పుడు అందరికీ మంచి ర్యాపో ఉంది. సో అందరూ వాళ్ళ పేజీలో సాయికృష్ణ అనే మంచి యూట్యూబర్ ఉన్నాడు, ఆయన మంచి కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నాడు, ఆయన ఇప్పుడు ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, దయచేసి ఆయనకి హెల్ప్ చేయండి అని వాళ్ళు తమ యూట్యూబ్లో ఈయన గురించి చెప్పారు. అంటే అప్పుడు నిజంగా ఆయనకి ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి, వాళ్ళు అట్లా హెల్ప్ చేశారు. కొంతమంది పర్సనల్గా హెల్ప్ చేశారు. అప్పుడు ప్రసాద్ కూడా హెల్ప్ చేసినట్టున్నాడు. అంటే ఆయన స్క్రీన్ షాట్ చూపించాడు, ఒక 60,000 అయితే డిపాజిట్ చేసింది అయితే చూపించాడు. అలాగే స్క్రీన్ షాట్లో అప్పటి వరకు అతనికి హెల్ప్ చేసిన ఒక 3 లక్షల వరకు హెల్ప్ చేసిన దపదపాలుగా. ఆ స్టోరీ కావాలంటే, అంటే ఏ విధంగా హెల్ప్ చేశాడు అనే స్టోరీ కావాలంటే మీరు ప్రసాద్ టెక్ తెలుగు ఛానల్లో వీడియో ఉంది, చూడండి క్లియర్గా. అంటే సాయి కృష్ణకి ఆయన ఎలా హెల్ప్ చేశాడు అనేది ఆయన క్లియర్గా చెప్తాడు. సో మనం 2021కి ఒకసారి వెళ్తే అప్పుడు సాయికృష్ణ ఏం చేశాడు అంటే ఒక ఫండ్ రైజింగ్ చేశాడు. నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దయచేసి మీరు నన్ను హెల్ప్ చేయండి, ఈ బాధల నుంచి నన్ను బయట చేయండి అని చాలా ఎమోషనల్ డ్రామా ప్లే చేశాడు. ఆ వీడియో కూడా ఇప్పటికీ దాంట్లో ఉంటుంది యూట్యూబ్లో, మీరు చూడొచ్చు. మీకోసం నేను ఇంత పెద్ద స్టూడియో పెట్టాను, అందరికీ అవసరమయ్యే కంటెంట్ చేస్తున్నాను అని చెప్పి అప్పుడు ఒక పెద్ద ఎమోషనల్ డ్రామా ప్లే చేసి ఒక 30 లక్షల వరకు సంపాదించాడు. మళ్ళీ తీరా ఒక 3-4 ఇయర్స్లోనే, ఇప్పుడు 2021 అంటే 2025, ఒక 4 ఇయర్స్లో మళ్ళీ బ్యాంక్రఫ్ట్ అయిండు. అంటే ఈయనకి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ లేదు, అంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తున్నాడు. ఆయన చాలా చెప్తున్నాడు ఆయన వీడియోలో ఏంటంటే, నేను మన సబ్స్క్రైబర్స్ కోసమే ఏదేదో యానిమేషన్స్, గ్రాఫిక్స్ ఇంకా ఏదేదో చేసిన అని చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు సబ్స్క్రైబర్స్ కోసం కోర్సులు ఇవన్నీ చేస్తే నువ్వు డబ్బులు సంపాదించుకొని ఉండాలి, డబ్బులు పోగొట్టుకో. దాంట్లో నీ ఫ్రెండ్స్ కూడా ఇన్వెస్ట్ చేసిర్రు అంటున్నావు, వాళ్ళు మళ్ళీ మేము బయటికి వెళ్ళిపోతున్నాం, మా ఇన్వెస్ట్మెంట్ మాకు ఇవ్వాలి అని వాళ్ళు అన్నారని, వాళ్ళు ఆ ఇన్వెస్ట్మెంట్ తీసుకొని వెళ్ళిపోయారని, మళ్ళీ నేను ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చానని మీరు హెల్ప్ చేయాలని మీరు డైరెక్ట్ నువ్వు ఏం చేసినావు, ప్రసాద్ దగ్గరికి వెళ్ళినావు, ప్రసాద్ మళ్ళీ నాకు హెల్ప్ చెయ్యి, మళ్ళీ నీ ఛానల్లో ఒక వీడియో పెట్టు, లేదంటే నువ్వే నాకు పర్సనల్గా 30 లక్షలు అప్పియ్యు నేను ఇస్తా అని చెప్పినావు. కానీ ప్రసాద్ నీకు ఆ డబ్బులు ఇవ్వలే. ఆయన క్లియర్గా ఆ వీడియోలో చెప్పాడు ఎందుకు ఇవ్వలేదని. ఆయన్నే ఒక ఫ్రెండ్ మోసం చేశాడు, ఒక 4 కోట్ల వరకే ఆయన కూడా ఆ ఫ్రెండ్ చేసిన ఆ మోసం, ఆ అప్పుని తీర్చే పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు కాబట్టి నీకు హెల్ప్ చేయలే. హెల్ప్ చేయనప్పుడు ఇన్ని రోజులు మంచిగా ఉన్న ప్రసాద్ ఇప్పుడు చెడ్డోడు ఎట్లయితాడు? నువ్వేమంటున్నావు అంటే ఇప్పుడు ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ ప్రసాద్ మీద తీస్తా అంటున్నావు. ఏంది ఆయన 100 కోట్లు ఎట్లా సంపాదించిండు అంటే ఎట్లా సంపాదించిండు? ఒకవేళ 100 కోట్లు సంపాదించినా సంపాదించుకొని ఆయన రోజు ఒక వీడియో చేస్తున్నాడు, రోజు తన సబ్స్క్రైబర్స్ కోసం కంటెంట్ చేస్తున్నాడు, 4-5 ఛానళ్ళు మెయింటైన్ చేస్తున్నాడు, ప్రతి ఛానల్లో కంటెంట్ పెడుతున్నాడు, కాబట్టి సంపాదించుకోవచ్చు. కానీ నువ్వు అన్నట్టు 100 కోట్లు కాకపోయినా సంపాదించుకోవచ్చు. సో సంపాదించుకుంటే నీకేం ప్రాబ్లము? ఒక ఫ్రెండ్గా నువ్వు డబ్బులు అడిగినావు, ఆయన ఇయ్యలేడు, అంతే. ఈ విషయము వీడియోల వరకు రావాల్సింది కాదు. నువ్వు వీడియో చేసి సింపతి గేమ్ అయితే స్టార్ట్ చేసినావు, మళ్ళీ నీ సబ్స్క్రైబర్స్ దగ్గరికి వెళ్ళినావు, మళ్ళీ ఆ వీడియోలో ఒకవేళ ఓన్లీ ప్రసాద్ మీద నువ్వు ఆరోపణలు చేస్తున్నావు అంటే లేదు, నువ్వేం చేస్తున్నావు, మళ్ళీ లాస్ట్లో వచ్చేసి మళ్ళీ నీ సబ్స్క్రైబర్స్కి నువ్వు డబ్బులు అడుగుతున్నావు. అంటే నాకు మీరు హెల్ప్ చేయండి, ఒక 1 ఇయర్లో మీకు మీరు ఇచ్చిన ప్రతి రూపాయి తిరిగి ఇచ్చేస్తా. నువ్వు ప్రసాద్ మీద ఆరోపణలు చేయకుండా నువ్వు డైరెక్ట్గా నేను ఇప్పుడు బ్యాంక్ కరప్ట్ అయి ఉన్నా, మీకోసమే నేను ఇదంతా వీడియో సెటప్ చేస్తున్నా, చాలా ఛానల్స్ మెయింటైన్ చేసిన, ఒక ఎంటిటీని స్టార్ట్ చేసిన, నా ఫ్రెండ్స్ నాకు హ్యాండ్ ఇచ్చిర్రు, మళ్ళీ ఇప్పుడు నేను బ్యాంక్ కరప్ట్ అయి ఉన్నా, మీరు దయచేసి నాకు సపోర్ట్ చేయండి అని సబ్స్క్రైబర్స్కి అడిగి ఉంటే చాలా హుందాగా ఉంటుండే. ఎందుకు అంటే సబ్స్క్రైబర్స్ కోసం ఒక యూట్యూబరు చాలా కంటెంట్ క్రియేట్ చేస్తాడు. ఆ వీడియో చూసి లాభపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. సబ్స్క్రైబర్స్కి నువ్వు డబ్బులు అడగడం తప్పు కాదు, అది నీ రైట్, అడగొచ్చు. నువ్వు అడిగిన డబ్బులు ఇస్తారా ఇయ్యారా అనేది వాళ్ళ చాయిస్. ఎందుకంటే నాకు ఇష్టమైన యూట్యూబర్కి కష్టం ఉంది అంటే సరే, నేను ఏదైనా కష్టపడ్డా కూడా నేను డబ్బులు ఇస్తాను, నీకు ఆల్రెడీ 2021లో అట్లా హెల్ప్ చేశారు. అయితే మనము ఒక్కసారి 2021 బ్యాక్ వెళ్ళాలి. నేను ఒక వీడియో చూసిన, అప్పుడు SaiKrishna చాలా ఫేమ్లో ఉన్నాడు. ఫేమ్లో ఉండి అప్పుడు ఏమంటాడు ఒక వీడియోలో అంటే, ఏది ఏమైనా నేను ఫండ్ రైజింగ్ చేయను, ఫండ్ రైజింగ్ చేయడం అనే కాన్సెప్ట్కే నేను విరుద్ధము, వ్యతిరేకం, కాబట్టి నేను ఫండ్ రైజింగ్ చేయను, కాకపోతే ఎవరు చేసుకున్నా నాకు ప్రాబ్లం లేదు అన్న ఈయన్నే 2021లో ఫండ్ రైజింగ్ చేసిండు. అంటే కష్టాలు ప్రతి ఒక్కరికి వస్తాయి, అది ఏ విధంగానే రావచ్చు. నీ కష్టాలు నీ సబ్స్క్రైబర్స్ చెప్పుకున్నావు, నీ తోటి యూట్యూబర్స్ చెప్పుకున్నావు, అప్పుడు హెల్ప్ చేసిర్రు, బయటకు వచ్చిండ్రు. కానీ నువ్వు బయట పడ్డ తర్వాత నువ్వు ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోలే, అది నీ తప్పు. నీ తప్పుని మళ్ళీ పక్క యూట్యూబర్ మీద వేసి వాడు ఇంత సంపాదించుకుంటుండు కాబట్టి నాకు హెల్ప్ చేయాలి, మన నీ డబ్బా అది ఆయన డబ్బు, నువ్వు అడగడం ఓకే, ఆయన ఇస్తే ఇస్తాడు, లేకుంటే లేదు. సో SaiKrishna ఇప్పటికైనా ఈ అలిగేషన్స్ చేయడం ఆపేయి. మళ్ళీ నువ్వేమన్నావు, సిరీస్ ఆఫ్ వీడియోలు చేస్తా, వాళ్ళకి ఎట్లా డబ్బులు వస్తాయి అంటే ఈరోజు రేపు అది అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రసాద్ అనే వ్యక్తి ఈ యూట్యూబర్స్ అందరూ, పెద్ద యూట్యూబర్స్ అందరూ డబ్బులు ఎట్లా సంపాదిస్తారో ఆ సీక్రెట్స్ అన్ని నేను రివీల్ చేస్తా అంటున్నావు. వాళ్ళు ఎట్లా సంపాదిస్తారు? మేబీ స్పాన్సర్స్ వాళ్ళకి డబ్బులు ఇవ్వచ్చు, ఎందుకంటే వీళ్ళ దగ్గర చాలా సబ్స్క్రిప్షన్ బేస్ ఉంది, చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, రోజు వాళ్ళ వీడియోలు లక్షల్లో పోతాయి. కాబట్టి వీళ్ళు ఒకవేళ మా ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తే మా ప్రోడక్ట్కి రీచ్ వస్తుంది, మా ప్రోడక్ట్కి పేరు వస్తుంది, ప్రోడక్ట్ని కొనుక్కోవచ్చు అని మేబీ స్పాన్సర్స్ వాళ్ళకి డబ్బులు ఇవ్వచ్చు. అది తప్పేముంది? ఒక తోటి యూట్యూబర్గా నువ్వు సంతోషించాలి, దాంట్లో తప్పు లేదు. ఎందుకంటే ఆ స్పాన్సర్షిప్స్ నీకు లేవు కాబట్టి, నీ దగ్గర రీచ్ లేవు కాబట్టి నేను పక్కన మీద వాడు ఏడుస్తా అనడము. అండ్ ఇంకొకటి, ఎవరైతే నిబాగాలు ఉంటారో వాళ్ళు ప్రసాద్ టెక్ తెలుగు కింద, అంటే ఆయన చేసిన వీడియో కింద చాలా వల్గర్గా కమెంట్ చేస్తున్నారు. పిచ్చి నా కొడుకులారా, కొంచెం బ్రెయిన్ వాడండి మీరు.
డెవలప్ కాండి. మీరు చేసే ప్రతి కమెంటు చాలామంది చదువుతారు. నీ క్యారెక్టర్ గురించి ఎంత గలీజ్గా మాట్లాడుకుంటారో ఒకసారి ఆలోచించండి. అంటే ఫ్రెండ్స్, క్లియర్గా ఆలోచించండి. ఇక్కడ SaiKrishna అనేది ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా ఇష్టం వచ్చినట్లు డబ్బులు ఖర్చు పెట్టి ఆయన అప్పుల పాలు అవుతున్నాడు. ఇక్కడ ప్రసాద్ అనేది ఏం చేస్తున్నాడంటే ఒక ప్లానింగ్ తోటి, తను ఒక గుడ్ will తోటి, ఒక ప్లానింగ్ తోటి సంపాదించుకుంటున్నాడు, తప్పు లేదు. అట్లాంటప్పుడు ఈ SaiKrishna ఈయన మీద ఆరోపణలు చేస్తూ వీడియో చేయడమే పెద్ద తప్పు. దానికి చాలామంది ఈ సాయి కృష్ణకు సపోర్ట్ చేస్తూ ఇష్టం వచ్చినట్టు ప్రసాద్ని తిడుతూ కమెంట్ చేస్తున్నారు. వీళ్ళు ఎదగాలి. మనము సమాజంలో ఉన్నప్పుడు మంచి చెడు ఆలోచించాలి. ఇష్టం వచ్చినట్టు ఒకడు వీడియో చేసిండు కదా అని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టు వానికి సపోర్ట్ చేస్తూ పక్కన తిట్టడం కరెక్ట్ కాదు. సో ఫ్రెండ్స్, నా సపోర్ట్ అయితే 100% ప్రసాద్కే ఉంటుంది. ప్రసాద్కి ఒకవేళ హెల్ప్ చేయాలనిపిస్తే సాయి కృష్ణకి చేస్తాడు, ఎందుకంటే ప్రసాద్ డబ్బులు కాబట్టి.